రాజయ్య గారు, మరొక వైపు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు గ్రామాల్లో పరిచయం ప్రచారం చేస్తూ చాలా చాలా దిగజారి మాట్లాడిండు. వ్యక్తిగతమైన దూషణలు దిగిండు, వ్యక్తిగతమైన ఆరోపణలు దిగారు. ఎన్ని రకాలుగా మాట్లాడాలో అన్ని రకాలుగా మాట్లాడడం జరిగింది. ఎంత నీచ స్థాయికి దిగజారి మాట్లాడారో అవన్నీ మీడియా మిత్రులకు కూడా తెలుసు. వాటిని నేను మళ్ళీ తిరిగి చెప్పవలసిన అవసరం లేదు. PallaRajeswarReddy గారు తానే ఘన్పూర్ ఇన్ఛార్జ్ అన్నట్టుగా, తానే ఘన్పూర్ ఎమ్మెల్యే అన్నట్టుగా చాలా గ్రామాలలో తిరిగిండు ఆయన. అదే కాకుండా పెద్ద ఎత్తున పెట్టుబడి కూడా పెట్టిండు. ఎందుకంటే కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున ఘన్పూర్లో నిలబడ్డ బీఆర్ఎస్ అభ్యర్థులకు కూడా పెట్టుబడులు పెట్టింది. విచిత్రం ఏంటంటే చాలా గ్రామాల్లో బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ కాదు, డిపాజిట్ కూడా రాలేదు. చాలా గ్రామాలలో కవిత అటు దూరం అయిపోయింది. రామారావు గారి మధ్యన, హరీష్ రావు గారి మధ్యన కూడా కొంత గ్యాప్ ఉన్నది. వీటన్నిటికీ కారణం ఈయనే. ఈయన మనుగడ కొరకు పార్టీని భ్రష్టు పట్టించిండు. చివరికి కల్వకుంట్ల కుటుంబాన్ని కూడా భ్రష్టు పట్టించిండు. ఆయన ఇక్కడ వచ్చి నీతి వాక్యాలు మాట్లాడతాడు, సుద్దపూస లెక్క మాట్లాడతాడు, నిజాయితీ పరులు లెక్క పోజు కొడతా అంటాడు. ఇంకా విచిత్రం ఏంటంటే రాజయ్య గారి కంటే ఎక్కువ గ్రామాలలో రాజేశ్వర రెడ్డి తిరిగిండు. కారణం ఏం చెప్తారంటే, నాకు తెలిసింది ఏంటంటే రాజయ్య గారు తిరిగితే ఓట్లు రావు, PallaRajeswarReddy గారు వస్తే ఓట్లు వస్తాయి, నీ డబ్బులు వస్తాయి అనే దాని మీద నిలబడ్డ క్యాండిడేట్లు కానీ అక్కడున్న గ్రామ శాఖలు కానీ ఆయన నమ్మనాయని తెలిసింది. మరి రాజయ్య గారు ఏం చేయాలి? గ్రామ పంచాయతీ ఎన్నికలలో వస్తేనే ఓట్లు పడకపోతే రేపు ఉప ఎన్నికలు వస్తే రాజయ్య గారి అభ్యర్థి అయితే మరి పరిస్థితి ఏంటి అంటే, రాజయ్య గారిని టోటల్గా PallaRajeswarReddy కావాలనే జీరో జీరో చేస్తున్నాడు. PallaRajeswarReddy గారు ప్రణాళికాబద్ధంగా రాజయ్యను గ్రామ పంచాయతీ ఎన్నికలు జీరో చేసి తానే అన్ని గ్రామాలలో తిరిగి రాజయ్య గారు వస్తూ రాజయ్య గారు గ్రామాలకు వస్తే ఓట్లు పడాయని ప్రచారం చేసి రాజయ్యకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు PallaRajeswarReddy. మంచిది, తెల్లారులేస్తే నన్ను తిట్టుడు కాదు, అసలు పార్టీలో నీ పైన ఏం జరుగుతున్నదో ఒకసారి ఆలోచించుకో. ప్రతిరోజు ప్రెస్ మీటింగ్ పెట్టి కడియం శ్రీహరిని తిట్టినంత మాత్రాన నువ్వు లీడర్ కాలేవు, ప్రజలు నిన్ను సమర్థించారు. కాకపోతే నీ పార్టీలో ఏం జరుగుతున్నది, నీ ఎంట ఉన్న వాళ్ళు నిన్ను ఏం చేస్తున్నారు, నిన్ను బొంద పెడుతున్నారు అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఇది గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వముకు సంబంధించినంత వరకు ఈ నియోజకవర్గంలో ఇప్పటికే